మకర రాశివారి జీవితంలో అదృష్ట దేవత పరిచయం కాబోతోంది. జనవరి ఒకటవ తేదీన వీరికి ఊహించని పరిణామాలు. పద్నాలుగేళ్ల నుండి పట్టిన దరిద్రం పోతుంది. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో అదృష్ట దేవత పరిచయం కారణంగా ఈ రాశి వారికి ఏ విధమైన మార్పులు కలగబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ముఖ్యమైన సమయంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అదృష్ట దేవత పరిచయం కాబోతోంది. ఆ దేవత పరిచయం కారణంగా వీరి జీవితం మీరు ఊహించని రీతిలో మారుతుంది. అన్నీ కూడా మీకు మంచి అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తాయి. ఆ దేవత కారణంగా వీరి జీవితంలో ఎప్పటి నుండో కూడా మీకు పట్టిన దరిద్రం అనేది ఈ సమయంలో తొలగిపోతుంది. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. బుద్ధి బలంతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా కూడా మీరు చాలా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇష్ట దైవారాధన మీకు చాలా మేలును కూడా కలిగిస్తుంది. సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. ఆటంకాలు దూరం అవుతాయి. తోటివారి సహకారంతో స్థిరమైన ఫలితాలు అందుకుంటారు. కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాల వలన మంచి జరుగుతుంది. వ్యాపారంలో మంచి చక్కటి ఫలితాలు అయితే ఉన్నాయండి. క్రమంగా పైకి ఎదుగుతారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఉద్యోగంలో శ్రమ అనేది పెరగకుండా చూసుకోవాలి. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధను కలిగిస్తాయి. శత్రువులతో జాగ్రత్త. చిరునవ్వుతో సమాధానం ఇవ్వండి. సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. సూర్య సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ మకర రాశి వారికి ఈ సమయం మీరు ఊహించని సంఘటనలు అయితే మీ జీవితంలో చోటు చేసుకుపోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే పూర్తిగా అన్ని విధాలుగా కూడా పూర్తిగా మారుతుంది.
మీరు కోరుకున్నవి కోరుకున్నట్లుగా వచ్చే సమయంలో మీకు చేరతాయి. మీకు మకర రాశి వారికి ఈ సమయం మీ యొక్క జ్యోతిష్య సంకేతాల ఆధారంగా చూసుకున్నట్లయితే, ముందుగా మీరు మీ యొక్క ప్రేమ వ్యవహారాల గురించి చూసుకున్నట్లయితే మీ యొక్క ప్రేమ వ్యవహారాలలో చాలా గొప్ప విజయాన్ని మీరు సాధిస్తారు. మీ సంబంధాన్ని వివాహంతో ముడిపెట్టడానికి మీరు ముఖ్యమైన నిర్ణయం కూడా తీసుకుంటారు. మీరు మీ యొక్క సోమరి వైఖరిని పక్కన పెడతారు. ఫలితంగా మీరు మీ యొక్క పనులను చురుకుదనం మరియు అభిరుచితో పూర్తి చేయగలుగుతారు. మీ విదేశీ ప్రయాణం కొరకు యోగాలు చేయబడతాయి. మరి మీరు మీ యొక్క కార్యాలయాన్ని కూడా ఈ సమయంలో మార్చే సూచనలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు మతపరమైన కార్యకలాపాల పట్ల ఎక్కువగా మొగ్గు చూపుతారు. మకర రాశి కుటుంబానికి చెందిన విద్యార్థులకి సమయం ఉత్తమమైన పరిస్థితులను కూడా అందిస్తుంది. తమ కెరియర్ జర్నీలో చెప్పుకోదగ్గ విజయాలు సాధిస్తారు. మీ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మీరు దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్న పని పూర్తి చేయడంలో మీకు నక్షత్రాలు మీకు చాలా మద్దతు అనేవి ఇస్తాయి మరియు షేర్ మార్కెటింగ్ భారీ లాభాలను సూచిస్తున్నాయి. కుటుంబ వాతావరణం చాలా ఆనందంగా ఉంటుంది. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో శుభకార్యాలు నిర్వహించవచ్చు. మీరు మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం మరియు ఉల్లాసభరితమైనటువంటి స్వభావంతో ఇతరుల హృదయాలను కూడా సులభంగా గెలుచుకుంటారు. ఇది మీకు బంగారు అవకాశాలను తలుపులను తెరుస్తుంది. అందుచేత మీరు మీ డబ్బును బహుళ వనరుల ద్వారా సేకరించగలుగుతారు. ఈ సమయం మీ యొక్క జీవితంలో బంగారు కాలంగా కూడా చెప్పవచ్చు. మీరు అన్ని వైపుల నుండి కూడా విజయం పొందుతారు. ఈ కాలంలో నక్షత్రాలు మీ యొక్క ప్రతి అడుగును కూడా ప్రోత్సహిస్తాయి మరియు మీ యొక్క జీవితంలో ప్రతి మలుపులో కూడా మీకు అదృష్టం మీకు చాలా మద్దతును అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో శని మీ యొక్క రెండవ ఇంటి గుండా వెళుతుంది మరియు మీ జీవితాన్ని ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల్లో మీకు ప్రయోజనకరమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ఆదాయం పెరిగే ఆస్కారం ఉంటుంది. మీరు మీ యొక్క ఆరోగ్యం వికసిస్తుంది మరియు మీరు గత వ్యాధుల నుండి బయటపడతారు. ఈ కాలం మీకు చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. తద్వారా మీరు మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకునవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. మీరు ప్రభుత్వ రంగంతో అనుబంధం కలిగి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు కూడా ఈ సమయంలో పొందుతారు. మీరు సమస్యల నుండి విముక్తి పొందడానికి ప్రతి శనివారం రోజున హనుమాన్జీ ముందు ఆవ నూనె దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించాలి. మీరు ఏ పేద లేదా వికలాంగుడిని కూడా అసలు ఎగతాళి చేయకూడదు లేదా వారిని మీరు ఎప్పుడూ కూడా జీవితంలో అనుమానించరాదు. ఈ రాశి వారికి ఈ సమయం అనవసరమైన ఖర్చులు పెరిగి మీ యొక్క బడ్జెట్ను అస్తవ్యస్తంగా మార్చవచ్చు. మీ యొక్క విలువైన డబ్బును ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్న చోట మాత్రమే ఖర్చు చేయాలని మీకు సలహా ఇవ్వబడుతుంది. లేకుంటే మీరు ఆర్థిక సంక్షోభాన్ని అనుభవించవచ్చు. మీ యొక్క భవిష్యత్తు సురక్షితంగా ఉంచుకోవడానికి మీరు పొదుపును పెంచుకోవాలి. మీరు మీ వంతు ప్రయత్నాన్ని చేయాలి. మీ డబ్బు కొన్ని అద్భుతమైన పథకాలలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. లేదంటే మీరు మోసపోయే మోసపోయే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నిజాయితీతో కూడిన కృషి ఒక్కటే విజయానికి మార్గం అవుతుంది. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఈ సమయం ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు మకర రాశి వారి పూర్తి జీవితం గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఆషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడూ కూడా జారవిడవరు. జాడ జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా వీరు ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభించినట్లయితే దాని అంతు చూడనిదే వీరు విడిచిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా ఎటువంటి లాభం ఉంటుందో ప్రయోజనాన్ని ఆశించిన తర్వాత ఆ పనిని వీరు మొదలుపెట్టే స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా సరే, అది ఆడవారైనా మగవారైనా సరే, వీరికి చాలా గట్టి పట్టుదల అనేది ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా అవశ అవకాశాన్ని అయితే అసలు వదిలిపెట్టరు. ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలు వీరిలో కలిగి ఉంటాయి. అందుచేత వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.